హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి ఇదొక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. కానీ వెండి ధరలు అనేవి ఈ రోజు కూడా ఇంకా స్థిరంగానే ఉన్నాయి. రోజు రోజుకి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరల మార్పులు మనం చూస్తూనే ఉన్నాం. నిన్నటికి బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగితే ఈ రోజు బంగారం ధరలు అనేవి దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. అయితే రాబోయే రోజుల్లో మనం ఇప్పుడు డిసెంబర్లో ఉన్నాం కదా, డిసెంబర్, జనవరి అండ్ ఫిబ్రవరి ఈ 3 మంత్స్లో కూడా బంగారం ధరలు అనేవి భారీగా దిగి రావచ్చు, వెండి ధరలు కూడా తగ్గొచ్చు అని చెప్పేసి మనకి చెప్తా ఉన్నారు. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుందన్నమాట. చాలామంది ఏమంటున్నారంటే మనకి తులం అంటే 8 గ్రామ్స్ మనకి గోల్డ్ వచ్చేసి 30,000 వరకు కూడా రావచ్చు అని చెప్పేసి అంటున్నారనమాట. అది ఎంతవరకు నిజమో మనం అయితే వెయిట్ చేసి చూడాలి. ఇంకా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం ధర చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,150 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈ రోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 56,920 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి రెండు రాష్ట్రాల్లో ఈ రోజు 7,115 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 62,096 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,620 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు అనమాట. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చి నిన్నట్లానే 1,01,000 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి గత 2 రోజుల నుంచి మనకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు కూడా స్థిరంగానే ఉన్నాయి. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care. Thank you so much for watching. Have a great day.